వరలక్ష్మి తోర గ్రంథి. ముందుగా తెలుపు దారం 9 పోగులు తీసుకొని పసుపు నీటిలో ముంచుకుని ఆ తర్వాత పసుపు రాసుకుని 9 ముడులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని గ్రంథులు అంటాము. ఇలా 9 ముడులు వేసుకున్న తోరంలో అయితే చాలామంది అయితే పువ్వులు పెట్టుకుని అయితే వేసుకుంటారు. ఇలా పువ్వులు పెట్టుకుని వేసుకున్నప్పుడు అయితే కనుక ఒక్క పువ్వు కూడా కింద పడకుండా ఉండేటట్లయితేనే అలా పువ్వులు పెట్టుకుని వేసుకోవాలి. మనకైతే వ్రతకల్పంలో ఎక్కడ పువ్వులు పెట్టుకోమని అయితే ఉండదు, తోరం కట్టుకోమని మాత్రమే ఉంటుంది. ఇలా ముడులు వేసుకుంటున్నప్పుడు అయితే మధ్యలో ఒక ముడి వేసుకుని ముందు తర్వాత అటు 4 ఇటు 4 వేసుకుంటే కనుక చాలా నీట్గా వస్తుంది. ఇలా వేసుకున్న వాటిని అమ్మవారి ముందైతే తమలపాకులో ఉంచి పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేసుకుంటూ అలాగే 9 ముడులకి కుంకుమతో బొట్లు పెట్టుకుని అలంకరించుకుని పూజ చేసుకోవాలి. మనకి అమ్మవారి నామాలు 9 నామాలు ఉంటాయి. కమలాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి అలా అయితే నామాలు ఉంటాయి. అవన్నీ చదువుకుంటూ ఒక్కో ముడి దగ్గర అయితే బొట్టు పెట్టుకుంటూ అక్షింతలు వేసుకుంటూ పూజ చేసుకుని వ్రతకల్పం పూర్తయిన తర్వాత ఆ తోరాన్ని అయితే మనం భర్తల చేత కానీ లేదంటే ముత్తైదువు చేత ఎవరితో అయినా కానీ మన కుడి చేతికి అయితే కట్టించుకుంటే చాలా మంచిగా జరుగుతుంది.